పవర్ స్టార్ డిప్యూటీ సీఎం అయినందుకు ఫ్యాన్స్ సంతోషపడుతున్నారు. కానీ లోపల ఎక్కడో పవన్ మూవీ రాకుండా అవుతుందనే అన్న కంగారుంది. నిర్మాతలు పెట్టుబడి పెట్టారు కాబట్టి వాళ్ళు కంగారు పడుతున్నారంటే అర్థం ఉంది. అయితే అసలు కంగారు పవర్ స్టార్కే పెరిగిపోయిందంట. అక్కడే లాజిక్ అర్థం కావట్లేదు. ఒకవైపు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్నాక ఇంకా సినిమాలు షూటింగ్స్ కి టైం స్పెండ్ చేస్తే ఏపీ జనాలు ఊరుకోరు. కానీ సగం షూటింగ్ పూర్తి చేసిన మూవీలను అలా వదిలేస్తే నిర్మాతలు బతకలేరు. అందుకే అటు జనం ఇటు ఫిలిం లవర్స్ ఇద్దరు సంతోషించే నిర్ణయం తీసుకున్నాడు. కానీ కండీషన్స్ అప్లై అంటూ ఓ సూపర్ నిర్ణయం తీసేసుకున్నాడు.
పవర్ స్టార్తో సుజీత్ సగానికి పైగా షూటింగ్ పూర్తి చేసిన మూవీ OG. ఈ సినిమా సెప్టెంబర్లో రిలీజ్ అన్నారు. కానీ ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న పవన్ ఇప్పుడు సినిమా షూటింగ్కి టైం కేటాయించలేడు. అలా చేస్తే ప్రతిపక్షం ఊరుకోదు. జనమే గెలిపించి తమ బాధలు చూసుకోమంటే సినిమా షూటింగ్స్ చేసుకుంటావా అని నిలదీసే ఛాన్స్ ఉంది. పవన్ అలా ఎవరో నిలదీస్తారని కాదు, కానీ అలాంటి ఛాన్స్ ఇవ్వడం కూడా తనకిష్టం లేదని జనం కోసమే మనం అన్నాడు. కానీ ఫ్యాన్స్ పరిస్థితి ఏంటి? తనని జనాలకు దగ్గరగా తీసుకెళ్లిన సినిమాను పవన్ వదిలేస్తే ఎలా? అందుకే పవన్ గట్టి నిర్ణయం తీసుకున్నాడు. OG movie షూటింగ్కి టైం కేటాయించాడు. కాకపోతే నెలకి కేవలం 2 నుంచి 3 రోజులే షూటింగ్స్కి డేట్లు ఇచ్చాట. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ మూవీ కోసం ఆగస్టులో 17 నుంచి 20 వరకు డేట్లు ఇచ్చిన పవన్ సెప్టెంబర్లో 20 నుంచి 25 వరకు OG షూటింగ్లో బిజీగా ఉంటాట. నెలకి 3 నుంచి 5 రోజుల వరకు OG షూటింగ్కి కాల్ షీట్లు కేటాయించట. అయితే హరిహర వీరమల్లుకి డేట్లు ముందుగా ఇవ్వాలనుకున్నా వాటికి స్పెషల్ సెట్లోనే షూటింగ్ కావాలి. సో ఒకరోజు డేట్లు ఇచ్చి మరో రోజు షూటింగ్ అంటే వాటికి కుదరదు. హరిహర వీరమల్లుకి కావాల్సిన సెట్లకు రామోజీ ఫిల్మ్ సిటీయే సరైన లొకేషన్ కాబట్టి హైదరాబాద్కి మాటి మాటికి రావడం కుదరదు. అందుకే OGని గుంటూరు, విజయవాడ, వైజాగ్లో తను పొలిటికల్గా జర్నీ చేస్తూనే షూటింగ్ పూర్తి చేయాలనుకుంటున్నాడు పవన్. అందుకు తగ్గట్టే డైరెక్టర్ సుజీత్ షెడ్యూల్ ప్లాన్ చేశాట.